రవికిరణ్ ప్రస్తావన వచ్చింది కాబట్టి రవికిరణ్ వైసీపీకి చెందిన నాయకులను, కాంట్రాక్టర్లను పిలిపించుకొని మాట్లాడుతూ నాకు పర్సంటేజ్ ఇవ్వాలి, లేదంటే కన్నా పార్టీ మారాలని వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని కూడా కొంతమంది కాంట్రాక్టర్లు, నాయకులు వాపోతున్నారన్న. మీ దృష్టికి కూడా వచ్చిందంట అది తెలుసు అది కూడా ఒక స్కూల్లో మాట్లాడుతున్నారు.
ఎక్కడ మాట్లాడుతున్నారో తెలుసా వాళ్ళు మీకు? ఎక్కడ మాట్లాడతారు? స్కూల్లో కాదు నాయన, ఇప్పుడు ఫైవ్ స్టార్ హోటల్కి పోయినారు. ఇప్పుడు స్కూల్లో అయితే అందరికి తెలుస్తుందని ఫైవ్ స్టార్ హోటల్కి పోయినారు.
ఇప్పుడు పోయినారన్న. అది ఒక స్కూల్లో కూర్చొని ఒకటిన్నర కోటికి ఒక డీల్ అయిపోయిందన్న ఈరోజు.
ఏమి అంటే అదే చెప్తే కదా, ఇప్పుడు ఆదోనాలు కాదని ఎమ్మినోళ్ళు ఎట్లా తెచ్చారో, ఒకరు స్కూల్లో ఉంటారు, ఒకరు ఇంకోతో ఉంటారు, ఒకరు స్టార్ హోటల్లో ఉంటారు.
అంటే ఒక ప్రైవేట్ స్కూల్లో కూర్చొని ఒక బిల్డింగ్ కంపెనీ వచ్చి కోటిన్నర డిమాండ్ చేశారు.
ఏమో అదే నేను అడిగేది, మళ్ళీ ఎందుకు కానీ స్పందన లేకుండా ఉందని కూడా నేను అడుగుతా ఉన్నాను. కాంట్రాక్ట్లు ఇవ్వాల్సి ఉందే, ఎన్ఏజేసి ఇవ్వాల్సి ఉందే, రియల్ ఎస్టేట్ ఇవ్వాల్సి ఉందే, గర్సు తోలాల్సి ఉందే, బియ్యం తోలాల్సి ఉందే, కోడిగుడ్లు వాళ్ళు ఇవ్వాల్సి ఉందే, వైన్ షాప్లో ఇవ్వాల్సి ఉందే.
Why వైన్ షాప్లో.
వాళ్ళు నష్టపోయినా వాళ్ళ నష్టం అయ్యో ఇరవై పర్సెంట్ ఇస్తాను, తొమ్మిది పర్సెంట్ ఇస్తాను, లబో దిబో అంటుంటే వాడు ఇవ్వాల్సి ఉందే. మళ్ళీ ఈయన ఏమన్నా పోయి వాళ్ళకి ఎవరు పోటీ లేకుండా ఇప్పించంటే అన్నా నువ్వెంత అడిగితే అంత ఇస్తుంది. రెండు లక్షలు కట్టి ఈ రకంగా చేసి మళ్ళా ఇంకా ఆయన పరి ఏమంటే ఇంకా లూజ్ అమరాదు, ఎట్లో ఒకటి ఫిట్టింగ్ పెట్టాలి, లూజ్ అమరాదు, లూజ్ అమ్మితే సీజ్ చేస్తాం అనే పరిస్థితి తీసుకొచ్చినారు. కాబట్టి వాళ్ళు కూడా డెబ్బై వేల నుంచి ముప్పై వేలకు వచ్చినారు ఇప్పుడు. ఎందుకంటే మా చంద్రకాంత్ రెడ్డి కూడా ఒక షాప్ ఉంది, అయింది కూడా. అయినా తప్పని పరిస్థితిలో అందరూ ఇంకా అడుగుతా ఉంటే మన వైపు కూడా సరేలే అన్నాడు. ఇంకేం చేస్తాడు మళ్ళీ ఇంకా? అట్లా జరుగుతూ ఉంది ఆదోన్లో. ఏమి ఇంత బైపాస్ రోడ్డు ఇంకా ఆ రెండు నెలలు నిలబెట్టకపోతే ఇంకా ముందుకు పోతూ ఉండే. దాన్ని ఎప్పుడైతే ఆయనకు ముడతాదో సిగ్నల్ ఇస్తాడు, రవికిరణ్ వచ్చింది అయిపోయింది రేప అని చెప్పేసి. అంత దారుణంగా ఉంది ఆదోన్లో అనేది కూడా. ఏం వాళ్ళు ఏమి అనుకుంటుంటారే, పిల్లి కండ్లు ముచ్చుకొని పాలు తాగుతుంటే మాకేం తెలియదులే అనే పరిస్థితి అనుకుంటా ఉన్నారు. నువ్వు ఏడ మాట్లాడతావు, యా హోటల్లో ఉంటావు, ఫైవ్ స్టార్ హోటల్ ఎప్పుడు ఉంటావు, ఇంకా వేరే చోట ఎక్కడ ఉంటావు అన్నీ తెలుసు, అందరికీ తెలుసు అది. అయినా గట్టిగా మాట్లాడి ఎదిరించే వాళ్ళు లేరు. ఏదుందో ఎవరైనా చెప్తే వింటారే కానీ దానికి ఆ గాలికి వదిలేస్తారు. ఆ పరిస్థితి రాదారు ఎవరైనా కానీ. నాతో పాటు ఏమైనా జరిగినప్పుడు వస్తే కదా మాకు తెలిసేది, ఇట్లా జరిగింది అన్యాయం అని చెప్పేసి అడిగినప్పుడే కదా అన్ని రకాలుగా. ఊరికే ఎవరో చెప్పింది ఇట్లా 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 ఎమ్మెల్యే ఇట్లా ఏ ఒకడే ఐదు వందల కోట్లు అంటాడు, ఒకడే వెయ్యి కోట్లు అంటాడు. ఏం మా నాయన తాతోళ్ళు ఉండాల్సి మా నాయన కోట్లు వేస్తుండే, మా తాత వేస్తుండే కోట్లు అవి ఇంట్లో ఉన్నాయి. అవును, ఐదు వందల కోట్లకి ఎన్ని సున్నాలు ఉంటాయో కూడా తెలీదు. ఆ పరిస్థితి కూడా చెప్పదు గురించి. ఐదు వందల కోట్లు అంటే ఇంట్లో ఏడ పెట్టాలి మనం?
ఈ రకంగా ఉంటే ఎప్పుడో ఏదో రకంగా చేసేవాళ్ళు. కానీ ఆ సీను లేదు, మీరు అనుకున్నట్లు సీను లేదు మాతోన. ఏదో మాకు వచ్చిన దాంట్లో అందరికి సాయం చేస్తూ ఉంటామే కానీ, అంటే నాకు వచ్చిందంటే ఎవరితో దోపిడీ చేసిందేం కాదు. మళ్ళా మేమేం ఎవరిని దోపిడీ చేయలే. ఎప్పుడైనా బయటకు వచ్చిందా మీరు చెప్పండి, మీరు ఉన్నారు కదా. ఎప్పుడైనా కానీ నీకు పలానా ఎమ్మెల్యే పలానా చేశాడు, పలానా వాళ్ళని అడిగినాడు అనేది ఏమైనా తెలిసింటే చెప్పండి, ప్రాబ్లంలే. ఏముంది ఆదోన్లోన? ఏమన్నా ఆదోన్లోనే ఏమన్నా ఉందా? ఏదో డెవలప్ చేసుకోవాలా, ఆదోని డెవలప్ చేయాలని చెప్పేసి ఆ ఉత్సాహంతోనే మేము ఉన్నాం. కానీ ఆ ఉత్సాహంలో డెవలప్మెంట్ చేసింది గట్టిగా చెప్తాను, నేను తప్పితే ఎవరు చేయలేదు.
అంటే వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, నా మేము దోచుకోవడానికి ఏం లేదు, మొత్తం వైసీపీ వాళ్ళు ఆల్రెడీ దోచేసుకున్నారు కాబట్టి మేము వేరే మార్గాలు చూసుకుంటున్నాం అంటున్నారు.
అది నిరూపించమనయ్యా ఎవరైనా కానీ ఒక్క మనిషితో ఇప్పటికీ చెప్తా ఉన్నాను, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాను, ప్రూఫ్స్ ఏమన్నా ఉన్నాయా? ఏదైనా దోచుకున్నామనేది ఎవడైనా వచ్చి నాకు అన్యాయం జరిగింది పలానా వాళ్ళతో నుంచి అంటే ఎవరోలే. ఎలక్షన్ ముందు చెప్పినా, ఎలక్షన్ తర్వాత చెప్తా ఉన్నా, ఇప్పుడు చెప్తా ఉన్నాను.
ఇప్పుడు
ఏముంది, మేము చెయ్యాలని వచ్చినాం, పని చేయాలని వచ్చినాం, కానీ ఆదాయం కోసం రాలే మేము, పని చెయ్యాలని చెప్పేసి. అందుకే మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాం ఆదోనికి, పెద్ద అచీవ్మెంట్ అది. బైపాస్ రోడ్ మళ్ళీ ఎందుకు చేయలే? వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు చేయలే, వాళ్ళతో కాలే. మనం వచ్చాక అందరితో విట్టా రమేష్, ముఖ్యంగా వాస్తవం చెప్పాలంటే విట్టా రమేష్తో కూర్చొని మాట్లాడుకొని చేసిన తర్వాత ఆ బైపాస్ రోడ్ని తేగలిగినాం మనం. అదే కాకుండా డిగ్రీ కాలేజ్ కోసం ఎన్నాళ్ళు కొట్లాడుతూ వాళ్ళు, డిగ్రీ కాలేజ్ కోసం తీసుకొచ్చినాం. ఈద్గా కూడా కష్టపడి మైనార్టీలకు అది ఒక ఇది అని చెప్పేసి అది పడిపోయింటే కూడా దాన్ని ఏ విధంగా చేయాలని చెప్పేసి వాళ్ళు అడగపోయినా నేనే చేసిన అది. ఎందుకంటే టెండర్ పిలిచి మా ఇన్ని అడుగులు అధికారులు ఏమన్నా అంటే ఇంత హైట్ వచ్చినాక మేము డబ్బులు ఇస్తామన్నారు. సరే ఏదో రకంగా అవుతుందిలే అనుకునే పరిస్థితిలో ఆ డబ్బు హైట్ చేయలేకపోయినారు కాబట్టి ఆ డబ్బు వాళ్ళకి ఫస్ట్ బిల్లులు రాలే. మళ్ళీ ఇప్పుడు ఉన్నాడు, ఏడు నెలలు అయింది, చెప్తానే ఉన్నాడు, పోయి చూసి వచ్చినాడు. ఇప్పుడు ఏదన్నా ఉన్నా కూడా చెయ్యాలి కదా ఆయన. ఇప్పుడు ఉండే కాలేజీని పీ ప్రైవేట్ ప్రాపర్టీగా ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తాం, కానీ ప్రభుత్వం ద్వారా నడపని చెప్పినా కదా. ఈ అబద్ధాలు మానేసి ఇవన్నీ చేసుకుంటూ పోతే సంతోషం. డిగ్రీ కాలేజీకి ఒక బిల్డింగ్ కట్టాలా, ఐదు ఎకరాలు ఇచ్చినాము ఆల్రెడీగా చూపిస్తాము, బిల్డింగ్ కట్టాలా. మేము గతంలో కూడా మేము పాలిటెక్నిక్ కాలేజ్ బిల్డింగ్ కట్టించినాము, మైనార్టీల కోసం రెసిడెన్షియల్ స్కూల్ కట్టించినాము. తర్వాత నేను ఒకటే చేసి తప్పు జరిగిపోయింది ఏమంటే ఐటీఐ కాలేజ్ వాళ్ళకి నేను తేలేకపోయినా ఆ ఉండే పరిస్థితిలో. ఇప్పుడు మీరైనా తేవచ్చు కదా, ఐటీఐ కాలేజ్ ఇచ్చి వాళ్ళకి కాలేజ్ కాలేజ్ సంబంధించిన వాళ్ళని ఇచ్చేసి ఐటీఐ కాలేజ్ ఓపెన్ చేస్తే మైనార్టీలకు అది ఒక అవకాశం వస్తుంది. ఇప్పుడు ఉర్దూ కాలేజ్ కట్టిన మహిళలకి కట్టి మేము రెడీ చేసాం, బిల్డింగ్ రెడీ చేసి ఇస్తున్నాం, ఇచ్చేసాం. దానికి అది కూడా ఇమ్మీడియట్గా స్టార్ట్ చేస్తే బాగుంటుందని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.
ఇంకా ఎన్నో రకాలుగా ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు ఈ చేసుకుంటూ పోతే మనకి మన ఆదోని డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంది. గతంలో రాజశేఖర్ ఉన్నప్పుడు మేమే చేసాం, ఇప్పుడు మేమే చేసినాం బైపాస్ రోడ్ విషయంలో. ఆ రోజు తండ్రి చేసి ఈరోజు కొడుకు చేసినాడు మాకు. ఇవన్నీ కూడా ప్రజలు గమనించలేకపోయినారు. కానీ ఎంత పెద్ద అచీవ్మెంట్ మనకి మెడికల్ కాలేజ్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇన్నేళ్ళ ప్ర ఈ ఇన్నేళ్లలో గతంలో ప్రభుత్వాలు పరిపాలించినప్పుడు ఎప్పుడు మెడికల్ కాలేజ్ ఇన్ని ఇలే, ఇన్ని రాలే. పదిహేడు కాలేజ్ ఇప్పుడు పదిహేడు కాలేజ్ ఇచ్చినామంటే ఆయన ధైర్యానికి ఒప్పుకోవచ్చు అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా మీడియా సపోర్ట్ ఉండాలా, పత్రికల సపోర్ట్ ఉండాలా, ప్రజల సపోర్ట్ ఉండాలా. ఏదైనా జరిగినప్పుడు ఎదురు ఎదురు తిరిగే పరిస్థితి రావాలా. ఈ విధంగా ఉంటే మన ఆస్తులు మనం కాదు, అదే కూడా గమనించుకోవాలని చెప్పేసి గట్టిగా చెప్తా ఉన్నా. ఏదన్నా మీకు సపోర్ట్గా ఎప్పుడు ఉంటామని చెప్పేసి మనం తెలియజేస్తాను.